హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సంవత్సరాల పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామన్నమాట. మేమైతే ఇక్కడ 15 to 16 మ్యాంగోస్ని తీసుకున్నాము. ఈ మ్యాంగోస్ అన్నిటిని కూడా ముందుగా వాటర్లో ఇలా వాష్ చేసుకోవాలన్నమాట, మొత్తం సొన అంతా పోయేంత వరకు. ఆ తర్వాత ముచ్చలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మా డాడీ అయితే కత్తిపీటతో కట్ చేస్తున్నారు. మాకు ఈచ్ మ్యాంగోకి 12 పీసెస్ కట్ అయ్యాయి అన్నమాట. యాక్చువల్గా కొంతమంది చాలా చిన్నవిగా కట్ చేసుకుంటారు, బట్ మ్యాంగో పికిల్ నిల్వ ఉండాలంటే మినిమం ఈ సైజ్ మ్యాంగో ముక్కలు కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కానీ కలుపుకునేటప్పుడు కానీ ముక్క అనేది చెదరకుండా చాలా బాగుంటుంది అన్నమాట. సో సేమ్ అదే సైజులో మేము ఆల్మోస్ట్ అన్ని ముక్కల్ని మేము కట్ చేసుకున్నాము. అండ్ ఆ టెంకకి జీడు ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసి ఆ పైన ఒక చిన్న థిన్ లేయర్ లాగా వస్తుంది, అది కూడా తీసేసి మేము ఒక సైడ్కి క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడ మా మమ్మీ అయితే మొత్తం క్లీన్ చేస్తుంది. అండ్ ఎల్లిపాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాం అనమాట మేము. 15 మామిడికాయలకి ఎల్లిపాయలు ఒక హాఫ్ కిలో. ఇలా కూర్చొని సమ్మర్లో అలా మాట్లాడుకుంటూ మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే అసలు అంత సరదాగా ఉంటుంది కదా. అండ్ ఈ మ్యాంగోస్ అలా అన్నీ కూడా ఆరబెట్టుకోవాలి. ఒక ఫ్యాన్ కింద మేము ఈ మ్యాంగోస్ ఇలా ఒక వైట్ క్లాత్లో పెట్టుకొని ఆరబెట్టుకున్నాము. ఈ ఆరేలోపు మనము ఆవాలు 250 గ్రామ్స్ తీసుకున్నాము, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. అండ్ మెంతులు కూడా 50 గ్రామ్స్ సరిపోతాయి. పెట్టుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కొంచెం లైట్గా ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాము. ఇక్కడ మాకు రోల్ అవైలబుల్ ఉంది కాబట్టి మేము ఇలా రోట్లో దంచుకుంటున్నాము. మీకు ఇది అవైలబుల్ లేకపోతే మీరు జస్ట్ కోర్స్గా ఒక 5 సెకండ్స్ పాటు మీరు మిక్సీ అయినా చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ నార్మల్గా మనకి చిన్న ఉంటాయి కదా, అందులో అయినా కూడా చిన్న చిన్న క్వాంటిటీ వేసుకొని దంచుకోవచ్చు అనమాట. ఇలా జస్ట్ కొంచెం స్మెల్ కోసం అంతే అలా కచ్చా పచ్చాగా దంచుకొని వేరే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ కారం అనమాట. మాకు 3 కప్స్ ముక్కలు అయ్యాయి. దానికి మేము ఒక 3/4 కప్పు కారము అండ్ హాఫ్ కప్పు సాల్ట్ తీసుకుంటున్నాము. ఈ సాల్ట్ని కూడా ముందే యాడ్ చేసుకోవాలి. ముందు మనం డ్రైగా ఈ ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి. ఫస్టే ముక్కలు వేసేస్తే సరిగ్గా కలవదన్నమాట. సో కారము, ఉప్పు అండ్ 250 గ్రామ్స్ ఆవు పిండి మేము యాడ్ చేసుకుంటున్నాం ఇక్కడ.
ఆ తర్వాత పసుపుని యాడ్ చేసుకుంటున్నాము. పసుపు జస్ట్ ఒక 10 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఎల్లిపాయలన్నింటినీ కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే మెంతుపిండి కూడా ఇక్కడ 50 గ్రామ్స్. మా చేష్విక కూడా వచ్చి ఎగ్జైటింగ్గా చూస్తుంది అక్కడ పక్కన కూర్చొని ఏం చేస్తున్నారా వీళ్ళు అన్నట్టు. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ శనగ నూనె మాత్రమే యూస్ చేస్తే బాగుంటుంది అనమాట పికిల్కి. సో మేము ఫస్ట్ అయితే 1 లీటరు శనగ నూనెని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాము. టోటల్గా ఫుల్ 1 లీటర్ శనగ నూనెని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాం కదా, అవన్నీ ఆయిల్లో కలిసేలాగా ఆ ఉప్పు అంతా కరిగేలాగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలన్నమాట. పచ్చడి పెట్టేటప్పుడు ఎలాంటి తడి తగలకుండా మీరు నీట్గా చూసుకోవాలి, లేదంటే నిల్వ ఉండదన్నమాట. ఈ మామిడికాయ ముక్కలైతే 3 డబ్బాలైంది మాకు ఈ డబ్బా కొలతతో. మీరు అలా కొలతలతో తీసుకుంటే కూడా మీకు ఉప్పు కారం సరిపోతే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. సో మాకు ఇక్కడ ఆల్మోస్ట్ 3, 3.5 అయిందనమాట. అవన్నీ కూడా మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఆ ఉప్పు కారం ఆవు పిండి మెంతిపిండి ఆయిల్ కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ 5 to 10 minutes పాటు కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడే అంతా కూడా మ్యాంగోస్ ముక్కలు ఉంటాయి కదా వాటికి పడుతుందన్నమాట. ఇలా నీట్గా కలిపేసుకున్నాక ఇప్పుడు మనకి ఎటువంటి ఆయిల్ అనేది కనిపించదన్నమాట. సో అలా మీ దగ్గర జాడీ ఉంటే మీరు జాడీలోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి వెడల్పాటి గిన్నెలోనే అలాగే ఉంచేసుకొని మూత పెట్టేసుకుంటున్నాం అనమాట. మేమైతే ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 డేస్ పాటు వదిలేసేయాలి. సో ఇలా క్లాత్ కప్పేసుకున్నాము. నెక్స్ట్ థర్డ్ డే అనమాట ఇది. థర్డ్ డేకి చూసారంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది ఇలా. సో ఇంకొంచెం ఆయిల్ పడుతుంది అని అనిపిస్తుంది మాకు చూస్తుండే, కొంచెం డ్రై డ్రైగానే అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మేము మళ్ళీ ఒక స్పూన్ తీసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాము థర్డ్ డే. ఈ థర్డ్ డే కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మేము ఇందులోకి కొంచెం ఆయిల్ అనేది అయితే యాడ్ చేసుకోబోతున్నాం ఇప్పుడు. అండ్ సాల్ట్ అండ్ చెక్ చేసుకోవాలి మీరు టేస్ట్, సాల్ట్ కారం అదంతా సరిపోయిందా, మీకు గ్రేవీ సరిపోయిందా అనేసి. కొంచెం సరిపోలేదు అని అంటే మీరు థర్డ్ డే కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మాకు ఇక్కడైతే సాల్ట్ అండ్ కారం అంతా సరిపోయింది. ఆయిల్ ఒకటి థర్డ్ డే మేము యాడ్ చేసుకుంటున్నాము. ఈ ఆయిల్ కూడా ఒక హాఫ్ లీటర్ యాడ్ చేసుకున్నాం అంతే. ఇది కూడా శనగ నూనెనే యూస్ చేస్తున్నాం మేము. ఈ శనగ నూనె కూడా పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మ్యాంగోస్ పెద్ద పెద్దగా కట్ చేసుకోవడం వల్ల మనకి మాగినా కూడా కొంచెం మంచి సైజులో ఉంటాయి మనం తినడానికి కూడా. మరీ చిన్నవిగా కట్ చేసుకుంటే అవి ఇలా కలుపుకునేటప్పుడు లేకపోతే వెళ్ళే కొద్దీ మాగిపోయి చాలా చిన్నవిగా ఉంటాయి. సో మన యమ్మీ యమ్మీ మ్యాంగో పికిల్ అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని మంచిగా వేరే ఒక కంటైనర్లోకి మనము షిఫ్ట్ చేసుకోవాలి. అలా ఏదైనా ఒక ప్లాస్టిక్ దాంట్లోకి ఆర్ గాజు దాంట్లోకి, ఆర్ ఎల్స్ మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో అయినా పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ కలర్ అనేది అలాగే ఉంటుందన్నమాట. 1 ఇయర్ వరకు అయినా 1.5 ఇయర్ వరకు అయినా ముక్క అనేది మెత్తబడదు. సో మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.